అధినేతలు సీఈఓ ఛానల్స్కి అధినేతలకు మనం లేకపోతే కింద స్థాయి వ్యవస్థ లేదు, రిపోర్టర్స్ ఉండరు. మనమే వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కల్పిస్తున్నాం. అందుకే ఉద్దేశించే యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ నుంచి మన యొక్క సీఈఓ అధినేతలకు తగిన గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ తరపు నుంచి మెయిన్ బాడీ నుంచి జనరల్ సెక్రటరీగా ఎన్టీఆర్ జిల్లా విజయవాడ స్థానికులు, అనుభవజ్ఞులు, జర్నలిజంలోనే కాకుండా రాజకీయవేత్తగా కూడా ఎంతో అనుభవం గడించిన వారు మధుసూదన్ రావు గారిని మన యొక్క ఈ సమావేశానికి తమ సమాచార విలువైన సమాచారాన్ని అందించవలసిందిగా కోరుచున్నాము.
యూట్యూబ్ యాజమాన్య సభ్యులందరికీ కూడా నమస్కారం. యూట్యూబ్ అంటేనే చాలా చిన్న చూపుగా చాలామంది చూస్తున్నారు. ఏదో యూట్యూబ్ ఛానల్సే కదా అనేసి మీడియా దగ్గరికి వెళ్ళినా కూడా మీరు పక్కకు ఉండండి అని కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా మనం ఇబ్బందులు పడినవి కూడా చాలా ఉన్నాయి. కనుక మనం ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి మనం కూడా మన ఇది తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశానికి ఇంకా మనం ఎక్కువ మంది సభ్యులందరినీ కూడా గ్యాదర్ చేసుకుని మనకి అక్రిడేషన్ వచ్చే విధంగా మన అసోసియేషన్ గట్టిగా ఉండేటట్టుగా మినిస్టర్ పార్థసారథి గారిని, మన లోకేష్ బాబు గారిని, ఎందుకంటే ప్రస్తుతానికి మన మన న్యూస్ ఛానల్స్ ఏది అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరతోనే మనకి ఇప్పుడు పనులు అవుతాయి కాబట్టి ఇక్కడ మనకి అన్ని పార్టీలతోనూ సంబంధాలు ఉంటాయి. కానీ మన న్యూస్ ఛానల్స్ ఇప్పుడు ప్రజెంట్ మనకు కావాల్సిన రాయితీలు రాబట్టుకోవాలంటే ఈ ఐదేళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుంది కాబట్టి దాని ద్వారా మనం చేయించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే నేను తెలుగుదేశం పార్టీలో బీసీసీఎల్ రాష్ట్ర సెక్రటరీగా ఉన్నాను. అలాగే మా కమ్యూనిటీకి రాష్ట్ర అధ్యక్షుడు, టైలర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ విధంగా మనం కొద్దిగా ముందుకెళ్ళి మనకు కావాల్సిన రాయితీలు కనుక తెచ్చుకోగలిగితే మనకి చాలా లబ్ధి చేకూరుద్ది. అలాగే కాలనీ కూడా మనకి కావాలని చెప్పేసి మనం ప్రపోజల్ పెట్టుకుంటాం. అక్రిడేషన్స్ ఇవన్నీ కూడా మనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకో చిన్న విషయం ఏంటంటే మనకి యూట్యూబ్ ఛానల్స్కి ప్రతి ఏరియాలోనూ రిపోర్టర్లు ఎక్కువ మంది ఉండరు. కనుక మనం ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి ఎవరి ఏరియాలో వాళ్ళు తీసుకున్న వీడియోస్ని వాళ్ళ లోగోలు పెట్టకుండా గ్రూపులో అప్లోడ్ చేసుకుంటే అన్ని ఛానల్స్లో మనకి చెప్పడానికి బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అది మీ ఇష్టానుసారంగా మీరు ఆలోచించుకుని అది చేస్తే అన్నింటిలోకి, ఎందుకంటే మనది కూడా డెవలప్ అవ్వాలి, మన న్యూస్ ఛానల్ YouTube channels కూడా అందరూ ఎక్కువ చూడాలంటే ప్రతి జిల్లా వార్తలు వస్తుంటే కొద్దిగా ఎక్కువ చూస్తానికి అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. కనుక దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని చేయండి. అలాగే మన అసోసియేషన్ నుంచి మనం ఐదు వందల రూపాయలు సభ్యత్వం పెట్టడం జరిగింది. ఆ ఐదు వందల రూపాయల సభ్యత్వం కూడా ఒక టీ షర్టు మన యూనియన్ పేరు మీద లోగో వేసి ఇవ్వటం అని చెప్పి నిర్ణయించుకున్నాం. అలాగే ఐడి కార్డు ఒకటి ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నాం. అలాగే ఇన్సూరెన్స్, ప్రస్తుతానికి మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి మనం ఉన్న సభ్యులందరికీ కూడా తీసుకుందామని చెప్పేసి తెలియపరుస్తున్నాము. దానికి ఆల్రెడీ జనతా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు మనకు ఫామ్స్ ఏమేమి ఇమ్మన్నారంటే ఒక ఆధార్ కార్డు జిరాక్స్ ఉంటుంది కదా, ఆధార్ కార్డు జిరాక్స్ మీద వెనకమాల మన పేరు, మన ఏజ్, అంటే కొన్ని ఆధార్ కార్డులు వచ్చేసి ఏజ్ అనేది ఏది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డెబ్బై రెండు అనే ఉంటుంది. ఆ పూర్తి డేటా అది రాసి అలాగే ఫోన్ నెంబర్ ఒకటి ఎంటర్ చేసి మనకు నామినీ ఎవరైతే కావాలనుకుంటున్నామో ఆ నామినీ పేరు కూడా దాని మీద రాయమని చెప్పారు. నామినీ ఏజీ, నామినీ మనకి రిలేషన్ ఏమవుతారు, తల్లి, తండ్రి, భార్య అని రాసి కింద సంతకం పెట్టేసి ఆ ఫామ్ కూడా మనకి ఆధార్ కార్డు జిరాక్స్ మనకి ఇస్తే అది ఎమ్మటే మనం ఇన్సూరెన్స్ ఆఫీస్కి పంపించడం జరుగుద్ది. రెండు మూడు రోజుల్లో మనకు అది బాండ్ కూడా ఇవ్వటం జరుగుద్ది. అది ప్రతి సంవత్సరం కూడా దాన్ని రెన్యూల్ కూడా మనమే మన అసోసియేషన్ మన యూనియన్ ద్వారా మనం అది రెన్యూల్ కూడా చేయడం జరుగుద్ది. అది సంవత్సరానికి ఒకసారి తీసుకుంటున్నాం, ప్రతి సంవత్సరం కూడా అది చేయడం జరుగుద్ది. అలాగే ఈ ఐదు వందల రూపాయలు కట్టిన ప్రతి సభ్యుడికి కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది. అలాగే మన ఈ అసోసియేషన్కి పాన్ కార్డు ఒకటి కూడా తీసుకోవడం జరుగుతుంది, బ్యాంక్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుద్ది, రిజిస్ట్రేషన్ కూడా ప్రతి సంవత్సరం ఆడిటింగు, ప్రతి రూపాయి మనం ఎవరెవరు ఎంత ఇచ్చారన్నది కూడా గ్రూపులో పెడతాం, బ్యాంకులో వేయటం, బ్యాంకు నుంచి డ్రా డ్రా చేసి ఏ ఖర్చు ఎంత వచ్చింది సంవత్సరానికి ఒకసారి ఇలా మీటింగ్ పెట్టి మనం ప్రతి ఒక్కరు కూడా జమా ఖర్చులు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మనం ముందుకెళ్లాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఇంకా ఏదన్నా మాకు కొన్ని తెలియని ఉంటే మీలాంటి పెద్దలు కొంతమంది సీనియర్లు చెప్తే దాన్ని పరిగణలో తీసుకుని వెళ్ళటం ముందుకు జరుగుతుంది. ఇది అసో అసోసియేషన్ మనం యూనియన్ అనుకున్నది మనం ఏకంగా మేము నిర్ణయం తీసుకున్న ప్రతి సభ్యుడు నిర్ణయం మీద మాత్రమే ముందుకెళ్లాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామండి. డిక్టేటర్ పాలనలాగా మేము ఇది చెప్పాము మీరు చేయాలన్నది కాకుండా అసోసియేషన్ పరంగా ప్రతి సభ్యుడు వన్ థర్డ్ మెజార్టీ నిర్ణయం ఏదైతే తీసుకుంటారో దానికి క్రమబద్ధీకరణగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.